చెప్పిన సందేశం కదా, కృష్ణుడి సందేశం 700 శ్లోకాలు చెప్పాడు. అంటే మీ చేతి కృష్ణుడు ఇస్తున్నాడు కదా. కృష్ణుడు మీ దగ్గర ఉంటాడు, మీ చేతుల్లో ఉంటాడు, మీ ఇంట్లో ఉంటాడు, లేదా మీ హృదయంలో ఉంటాడు. కానీ ఈ ప్రయోగం ఎప్పుడు వస్తుంది, ఎవరు దీనివల్ల ఉపయోగపడ్డారంటే అర్జునుడు ఆ రోజు గొప్పగా సందేశం విని పోయిన రాజ్యాన్ని, సంపదలను, ఐశ్వర్యాలను పొందాడు. అర్థమైందా? అందుకని దీన్ని రోజు చదువుతూ మనలో ఉన్న భక్తిని పెంచుకోవాలి. మనలో ఉన్న భక్తి అంటే ఇప్పుడు సాధారణంగా అరకొర భక్తి ఉంటుంది, దీన్ని అనన్యమైన భక్తితో పెంచుకోవాలి. తర్వాత పరమభక్తి అవ్వాలి. పెద్దోళ్ళు అయ్యే కొద్దిగా మనలో భక్తి పరమభక్తి కావాలి. పరమభక్తి అంటే అర్థం ఏంటి తెలుసా? మీరే పరమాత్మ, పరమాత్మ మీలో లీనం అవుతాడు. విసే తదనంతరం అన్నాడు. విసితే అంటే మీలో పరమభక్తి ఎప్పుడైతే వచ్చిందో మీలో కంప్లీట్గా పరమాత్మ నిలబడి ఉంటాడు. ఆ స్థాయికి మనం ఎదగాలి. అంటే భగవద్గీత నమే భక్త ప్రణశ్యతి ఒకటి, భక్తాస్వనన్యయా శక్య, భక్తితోనే అన్ని సాధించాలి. అర్థమైందా? ఇక్కడ చెప్పాడు చూడు, ఎత్ర యోగేశ్వర, ఈ శ్లోకం తెలుసు కదా. ఎత్ర యోగేశ్వర కృష్ణ, ఎక్కడైతే కృష్ణుడు ఉంటాడు. ఇప్పుడు మీ చేతి ఎక్కడున్నాడు కృష్ణుడు? మీ దగ్గర ఉన్నాడు. ఎత్ర పార్థో ధనుర్ధర, ఇది విన్నవాడెవడు? పార్థుడు. అమలు చేసిన ఆచరించిన వాడెవడు? పార్థుడు. కాబట్టి మీరు చదివి ఆచరిస్తే పార్థుడు ఎవరు? మీరు. నువ్వు చదివితే నువ్వు, నేను చదివితే నేను. ఎంతగా చదువుతామో అంతగా అర్జునుడి శక్తి వస్తుంది మనకి. సో ఎక్కడైతే ఈ కృష్ణుడు భగవద్గీత ఎక్కడైతే చదివి అర్జునుడు ఉంటాడో అక్కడ ఏముంటుంది? వాళ్ళిద్దరు ఉండు చోట సంపదలు, సర్వ విజయములు, సకల ఐశ్వర్యములు లభిస్తాయి.
అంగన్వాడీ టీచర్.
ఇది ఎక్కడ చెప్పింది? ఎవరు చెప్పింది? కృష్ణ పరమాత్మ చెప్పింది. మనం కృష్ణ పరమాత్మ మీద నమ్మకం, విశ్వాసం ఉంటే పరమాత్మ మీద అది రోజు ఏం లేదు, రోజుకు ఒక్క శ్లోకం, ఒక్క శ్లోకం చదివి ఆ శ్లోకాన్ని జస్ట్ మా మీనింగ్ తెలుసుకొని నమస్కారం పెట్టడం, అది ఆచరణ కింద అయిపోతుంది. దానివల్ల మన ప్రయోజనం ఏంటి? మన చదువుల్లో, మన ఉద్యోగాల్లో, మన భవిష్యత్తులో విజయాలు సంపాదిస్తాం, దానికి తగ్గట్టుగా సంపదలు వస్తాయి. అర్థమైందా? నిర్వీర్యం కాదు ఎప్పుడు ఇది. మనకు చైతన్యవంతంగా ఉంచుతుంది, యాక్టివ్గా ఉంచుతుంది, మన భక్తిని పెంచుతుంది. భక్తితో నువ్వు సాధించుకోలేదంటూ ఏముండదు. అంచెలంచెలుగా భక్తి పెరగాలి. అర్థమైందా? ఈ భక్తితో నువ్వు ఎంతైనా ఈ ప్రపంచంలో సాధించు. కృష్ణ భగవానుడుగా ఉండి, కృష్ణ భగవానుడు అయి నువ్వు ఈ విద్య ఈ ప్రపంచంలో తిరగాలి, కృష్ణ భగవానులాగా తిరగాలి. అందుకని రోజు మనం దీంట్లో చదువుతుంటే ఎంతటి ప్రియమైన భక్తుడు అర్జునుడికి. అర్జునుడు కృష్ణుడికి ఎంత ప్రియమైన భక్తుడు అంటే వాడికంటే నాకు ప్రియమైన భక్తుడు లేడని చెప్పాడు. ఎప్పుడు తెలుసా? మద్భక్తేష్వభిషాగతి, నీ వచనాలు ఇతరుల హృదయాలను గెలుచుకున్నవాడు ఈ భూమండలంలో నాకు అత్యంతమైనటువంటి ఇష్టమైన ప్రియుడు. అది కొద్దిగా మనం చేయాలి. ఇక్కడ చూడు, ఈ శ్లోకం 66 శ్లోకం చెప్తున్నాడు. మోక్ష సన్యాసం భగవతే.